శ్రీమాత్రేనమః. పితృకర్మలు ఎందుకు చేయాలి? వేదబోధిత కర్మలలో పితృకర్మలు అత్యంత ప్రధానమైనవని మనకు శాస్త్రం చెప్తుంది. నవమాసాలు తల్లి కడుపులో పెట్టుకొని రక్తమాంసాలు పంచి ఇచ్చిన తల్లికి, 25 ఏళ్ల వరకు కంటికి రెప్పలా కాపాడి పోషణ భారం వహించిన తండ్రికి కృతజ్ఞత చూపడం లేని మానవుడు మూర్ఖుడు. మానవత్వము విశ్వాసము ఉన్నట్లయితే వారికి ఉత్తరగతులు కల్పించడం మన యొక్క విధి అని అంటుంది శాస్త్రం. దేవకార్యదపి సదా పితృకార్యం విశిష్యతే. దేవకార్యాల కంటే పితృకార్యాలు చాలా ముఖ్యమైనవని చెప్తుంది మన శాస్త్రం. పితృతర్పణలు చేసిన వారికి దేవతలు కూడా గొప్ప ఫలితాన్ని ఇస్తారట, గొప్ప ఫలాలను ఇస్తారట. అనగా దేవకార్యాలను వదిలివేయాలని చెప్పడం ఇక్కడ కాదు, కానీ పితృకార్యాలు మాని ఎన్ని పూజలు, స్తోత్రాలు, జపాలు చేసినా ఫలం లేదు అంటున్నాడు. పితృకార్యాలు చేసిన వారికే దేవకార్యాలు ఫలిస్తాయి. అభీష్ట సిద్ధికి, వంశవృద్ధికి, సంతాన క్షేమానికి పితృకార్యాలు ప్రధానం. మన తల్లిదండ్రుల ఆస్తిపాస్తులను కాక వారి ఆదర్శాలను పాటించుచు సత్కీర్తిని పొందుతూ తల్లిదండ్రుల రుణం తీర్చుకోవాలి ప్రతి మనిషి. వీటి కోసమే మనకు మాసికాలు, ఆబ్దికాలు నిర్దేశించబడ్డాయి, అంతే కదా. మాసికం అంటే మరణించిన సంవత్సరంలోపు ప్రతి నెల వారికి ఆ తిథి రోజున చేసే కార్యక్రమమే మాసికంగా చెప్పబడ్డది. ఇకపోతే ఆబ్దికం అంటే సంవత్సరం తర్వాత చేసే ఆ చనిపోయే తిథి రోజు చేసేది ఆబ్దికం అంటారు. అది సంవత్సరంకి ఒకసారి వస్తుంది. మనిషి సంవత్సరానికి ఒకసారి పితృకర్మలను శాస్త్రీయంగా జరిపించి మంత్రాలతో ఆ పితృదేవతలను ఆహ్వానం చేసి వారికి ఆదరించాలి. ఇది మనిషి విధి. అంటే మనం ఆ తిథి నాడు అందించిన ఆహారాలు మాసికమైతే నెల వరకు, ఆబ్దికమైతే సంవత్సరం వరకు పితృదేవతలకు సరిపోతాయని మన నమ్మకం. అంతే, వేరే ఏమీ లేదు ఇక్కడ. మనం శిశువులుగా ఉన్నప్పుడు ఎలా అయితే మన తల్లిదండ్రులు మన అవసరాలను తీర్చినారో అదేవిధంగా మనం కూడా ఈ లోకం వీడిపోయిన మన తల్లిదండ్రులను కూడా అంతే బాధ్యతతో మన కర్తవ్యం మనం నెరవేర్చి వారికి మాసికాలు ఆబ్దికాలు పెట్టాలి. పితృదోషం అంటే ఒక శాపం. గత జన్మలో ఎవరైనా వృద్ధులు కానీ తల్లిదండ్రులకు కానీ నష్టం కలిగించి ఉంటే లేదా వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు కష్టాలు కలుగుతూ ఉంటే దానికి కారణం ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకుల చేత చేయబడిన దోషాలు కారణమవుతాయి. పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వలన వారి తర్వాత తరం వారు కష్టాలు పాలవడం, పితృదోషాలకు గురి కావడం జరుగుతుంది. మనం చూస్తూనే ఉంటాం. జాతక చక్రంలో ఇటువంటి దోషాలను మనం గుర్తించవచ్చు. పితృదోషాల వలన అనేక రకాలైన సమస్యలు కలుగుతాయి. ఉదాహరణకు ముఖ్యమైన పనులు పూర్తి కాకముందే ఆటంకాలు ఎదుర్కోవడం, వైఫల్యాలు ఎదుర్కోవడం, గౌరవ ప్రతిష్టలకు భంగం కలగడం, కుటుంబంలో స్త్రీకి చిన్న వయస్సులోనే వైధవ్యం ప్రాప్తించడం, అలాగే కుటుంబంలోని వ్యక్తికి మానసిక స్థితి సమతుల్యత లేకుండా ఉండడం, ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం, సంతానం వలన తీవ్ర సమస్యల వంటివి ఎన్నో ఉన్నాయి. ఇలా ప్రతి మనిషి తన జీవితంలో పితృరుణం తీర్చుకోవాలి అంటుంది శాస్త్రం. దీని వలన పితరులట తృప్తి చెందుతారు, వారికి ముక్తి లభిస్తుంది. మృత్యువు తర్వాత సంతానము వారి తండ్రి గారికి శ్రాద్ధము చేయని ఎడల లేదా వారి జీవితావస్థను అనాదరణ చేసిన ఎడల పునర్జన్మలో వారి కుండలిలో పితృదోషము కలుగుతుంది. సర్పహత్య లేదా ఏదైనా నిరపరాధిని హత్య చేసినా కూడా పితృదోషం కలుగుతుంది అని చెప్తుంది శాస్త్రం. పితృదోషమును నివారించుటకు నియమించబడ్డ పితృకార్యములు చేయవలేను. ఇది పితృపక్షములో శ్రాద్ధము తప్పకుండా పెట్టాలి నియమిత కాలాలలో. అలాగే పశుపక్షాదులకు ఆహారమును సమర్పించాలి. అదేవిధంగా అశ్వత్థనారాయణ వృక్ష ప్రదక్షిణ, ఆ యొక్క రావి చెట్టుకు నీళ్లు పోయడం కానీ ప్రదక్షిణలు కానీ అమావాస్య రోజున చేయడం, బ్రాహ్మణులకు వస్త్ర భోజన దక్షిణ తాంబూలాదులు సమర్పించడం, అదేవిధంగా గోవుకు గ్రాసం సమకూర్చడం, పచ్చిగడ్డి లాంటివి ఇటువంటి గోవుకు వేయడం, గోవును పూజించడం, అలాగే విష్ణు దేవాలయాన్ని సందర్శించడం, ఇటువంటివి ఆ రోజు చేసి ఆ యొక్క పితృదేవతలను మనము ఆ యొక్క తిథి రోజున వారిని తృప్తిపరిచినట్టయితే వారి యొక్క అనుగ్రహము మన కుటుంబం మీద ఉండి మనకు వంశవృద్ధి జరుగుతుంది. అలాగే తల్లిదండ్రులను అందరూ గౌరవించండి. ప్రతివారు జీవించిన తల్లిదండ్రులను వారి మనస్సు కష్టపెట్టకుండా వారిని చూసుకోండి. మీరు అనాథాశ్రమంలో మీ తల్లిదండ్రులను చేర్పించకండి. అదేవిధంగా గతించిన తల్లిదండ్రులు ఎవరన్నా ఉంటే వారికి పితృతర్పణాలు చేయండి. ఆయా తిథులలో నిర్దేశించిన తిథులలో పితృతర్పణాలు చేయండి. వారి అనుగ్రహము పొంది మీ యొక్క కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో ఉండి ఆ యొక్క పితృదేవత కృపకు అందరూ పాత్రులు కావాలి. మనము పితృదేవతలకు పెడితేనే మన యొక్క మిగతా ముందు తరం వారు మన పిల్లలు మనకు పెడతారు అని మనం భావించి మన తల్లిదండ్రులకు మనం పెట్టినట్టయితే మన పిల్లలు మనల్ని చూసి వాళ్ళు మనకు పెడతారు. కనుక మనము ఇలా వంశం తర్వాత పెట్టాలంటే మనము ముందుగా మన తల్లిదండ్రులను పితృ కార్యాలలో అన్ని విధాల వారిని సమర్పించుకొని వారి కృపకు పాత్రులు కావాలని అందరినీ సవినయంగా కోరుతూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.